Sir నమస్కారం, కాస్త ఇటు వస్తారా? Uttam Das, joint director of CBI.
Sir, మేము ఏ తప్పు చేయలేదు సార్.
మేం బిజినెస్ న్యాయంగా చేస్తున్నాం సార్, బిల్స్ కూడా ఉన్నాయి.
సిబిఐ అనగానే ఎందుకంత వినయం? కరెక్ట్గానే బిజినెస్ చేస్తున్నారుగా, మరి ఎందుకు భయం? ఈ భయాన్ని యూజ్ చేసుకునే వాళ్ళు రెచ్చిపోతున్నారు.
అవును సార్.
రండి చెప్తాను. ఇంకో 2 గంటల్లో ఇక్కడ రైడ్ జరగబోతుంది. కానీ వచ్చే వాళ్ళు ఒరిజినల్ సిబిఐ ఆఫీసర్స్ కాదు, వాళ్ళొక దొంగ గ్యాంగ్. వాళ్ళు రావడానికి ముందే ఇక్కడున్న జ్యువెల్స్ ని ఒక సేఫ్ ప్లేస్ కి షిఫ్ట్ చేయండి.
చేస్తాం సార్.
ఇక్కడున్న ఒరిజినల్ జ్యువెల్స్ ని ప్యాక్ చేసి మేము మా ప్లేస్ కి తీసుకెళ్తాం. మేము తెచ్చిన డూప్లికేట్ జ్యువెల్స్ ని వాటి ప్లేస్ లో పెట్టండి.
Okay sir.
ఇక్కడ ఈ విషయం జరిగినట్టు ఎవరి ఫేస్ లో కనిపించకూడదు. మీరు నార్మల్ గా ఎప్పటిలాగే ఉండాలి. ఓకే? ఎవిడెన్స్ ఏది దొరకలేదని చెప్తున్నారుగా.
Sir, super sir, very good sir.
Sir, good morning sir.
Sir
Badrinath.
Yes sir.
మేము ముందెళ్తాం, మీరు లీడ్ చేయండి.
నేనా సార్? సార్ సార్ నాకు డౌట్. సపోజ్ మీరు రావడం లేట్ అయితే నేనే రేట్ ఫినిష్ అయినా సార్?
బద్రీనాథ్, మీ నోరుందే
కొంచెం ఎక్కువైందా సార్? మీకోసం తగ్గించి మాట్లాడతాను సార్ ఇప్పుడు నుంచే. Thank you sir.
Let's start. Move.
ఏ జాగ్రత్తగా తీసుకోవాలండి
జ్యువెల్స్ అని నేను చెప్పిన చోట భద్రంగా దాయాలి, అర్థమైందా?
సార్. నేను చూసుకుంటాను సార్, నో ప్రాబ్లం సార్, నేను చూసుకుంటాను.
Be very careful.
You don't worry sir.
ఏంటమ్మా ఇది? బస్సు ఒక సైడ్ వెళ్తుంది, మనం ఒక సైడ్ వెళ్తున్నాం.
బాబు అటు పోనీ.
అటు పోనీ బాబు. ఏంటి మనం ఒకే చోట తిరుగుతున్నాం?
అవును.
రంగుల రాట్నంలాగా.
ఏంటక్క, అంతా ఓకే కదా?
ఏం లేదే, అంతా ఓకే.
ఏంటన్నా రెడీయేగా?
Will come, will come, will follow, will follow you.
ఉద్యోగం పర్మనెంట్ అయితే వేలచేరులో ఒక ఇల్లు కొనుక్కోవాలరా.
అంత ఊరవతల.
మరే ఫ్యూచర్ లో డెవలప్ అవుతుంది కదా. మీకు పెళ్ళైందా?
కాలేదు సార్.
మీకు?
కాలేదు.
నా పేరు బరంపురం పరంజ్యోతి బద్రీనాథ్.
ఓకే.
30 ఇయర్స్ గా సిబిఐనే పెళ్లి చేసుకోవాలని వెయిట్ చేస్తున్నా. మీలో నన్ను ఎవరైనా పెళ్లి చేసుకుంటారా?
సార్ పాస్.
ఏంట్రా సిబిఐ ఆఫీసరే కదా, కాసేపు పాస్ ఆపుకోలేవా? కాళ్ళు బిగించుకొని కూర్చో, అదే అయిపోద్ది. ఏంటి ఏమంటారు boys and girls? Attention, stand it is. అది కుదరదు కదా, నేను వచ్చే వరకు మీరు చూసుకోండి.
Okay sir.
Hello బాబు, ఇలారా ఒకసారి ఇలారా.
నేనా?
అవును నిన్నే, ఇట్రా.
నేను సిబిఐ అని తెలియక ఎవడో పిలుస్తున్నాడు, కలిసి వస్తాను. Keep an eye. కొంచెం జరుగుతారా? బిల్డింగ్ అనిపించలేదు. ఇవాళ వేటే వేట.
బాబు, ఇక్కడ ఏమైనా జరగబోతుందా?
ఇన్నోసెంట్ గా ఉన్నారని చెప్తున్నా. ఇవాళ ఇక్కడ సిబిఐ రైడ్ జరగబోతుంది.
ఓ, నువ్వు సిబిఐ ఆఫీసరా?
నమ్మలేకపోతున్నారు కదా, నేను కూడా నమ్మలేదు. నిన్ననే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు, ఎమ్మటే సీక్రెట్ మిషన్. ఎంత పెద్ద జ్యువెలరీ షాప్, నాలో అంత దమ్ముందా సార్? అక్కడ చూసారా తెల్లగా ఉంది బస్సు, దాంట్లో 30 మంది సిబిఐ ఆఫీసర్లు ఉన్నారు.
30 మందా?
సార్ తలకి ఏ నూనె వాడుతున్నారు? నిగనిగలు ఆడిపోతుంది. అదేంటో చెప్పండి, నేను కూడా ఎప్పటి నుంచో వాడతా.
వెళ్ళేటప్పుడు చెప్తాను బాబు.
సార్ గోల్డ్ స్పాట్ తాగుతారా? ఎండగా ఉందిగా, ఇప్పుడే తాగండి. ఇక మీద గోల్డ్ స్పాట్ సిట్రాన్ బ్యాన్ చేస్తున్నారు. ఫారెన్ నుంచి వస్తున్నాయిగా, సిబిఐకి న్యూస్ వచ్చింది.
మీరు బయట వెయిట్ చేస్తారా?
దీనికి సంబంధించిన న్యూస్ పేపర్లో వస్తే మన డిపార్ట్మెంట్కే సార్ అవమానం. సార్ ఇంకోటి, ఆవిడ అరెస్ట్ చేయడానికి వెళ్ళాలంటే ప్రాపర్ ఎవిడెన్స్, కంప్లైంట్ ఏమీ లేదు కదా సార్ మన దగ్గర.
కమేన్.
సార్
అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయిగా.
Sir on the way sir, over.
అక్కడికి రీచ్ అవగానే కాంటాక్ట్ చేయి. Okay, over.
అలాగే సార్, ఫ్యూ మినిట్స్లో అక్కడ ఉంటాను సార్. ఓవర్.
రఘు, నేను చెప్పిన బండిని కరెక్ట్గా ఫాలో అవుతున్నారు కదా? ఓవర్.
సార్ గుమ్మడిపూడి రోడ్లో వెళ్తాం సార్, మేము ఫాలో అవుతున్నాం sir.
Good, keep following. Over.
అవును, ఆఫీసర్స్ అందరు రెడీగానే ఉన్నారుగా, మరి రేడ్ ఎందుకు చేయట్లేదు?
ఇదేమన్నా లడ్డు కొంట లాంటి matter sir? Raid, CBI raid. మా బాస్ రావాలి.
మీరే కదా బాసు.
నేనే బాస్ని, కానీ ఆ 30 మందికే నేను బాస్ని. మా పైన ఇంకో బాస్ ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత రైడ్ మొదలెడతాం. ఆయన మీలా రోడ్డు మీద ఉంటాడా?
Sir, officer sir, మీకు ఫోన్ వచ్చింది.
సార్ నన్ను పిలుస్తున్నారు, వెళ్ళొస్తా. సార్ ఎక్స్క్యూజ్ మీ, ఏంటి సార్ షర్ట్ పట్టుకున్నారు? తెలియక పట్టుకున్నారా? బాయ్స్ don't shoot, తెలియక పట్టుకున్నారు. మీరు రండి సార్, మీ గోల్డ్ స్పాట్ ఇప్పిస్తా. హే పర్లేదు రండి సార్. రెడీ అయిపోయిన తర్వాత దొంగ మొగుడు సినిమా చూద్దాం. ఓకే, ఫ్యూచర్ లో సినిమా టికెట్ కి ట్యాక్స్ పెరిగిపోతుందని సిబిఐ న్యూస్. ఫోన్ ఎక్కడా?
ఉండండి సార్.
సార్ మళ్ళీ షర్ట్ పట్టుకున్నారా?
హలో.
సార్.
బలహీనుణ్ణి బలవంతుడు కొడితే దైవం దండిస్తాడో లేదో, ఒకడొస్తాడు సార్, వాడికి యముడై. అరే భలే సామెత కదా సార్.